Bigg Boss season nine journey వీడియోలో భాగంగా సంజన ప్రయాణాన్ని అందరికంటే లాస్ట్ లో చూపించారు. ఈ రోజు చివరి ఎపిసోడ్ లో సంజన జర్నీ రానుంది. ఇందుకు సంబంధించిన ప్రోమోని తాజాగా వదిలారు. తన బిడ్డ అలరిక్ తో ఉన్న ఫోటోని చూసి సంజన ఎమోషనల్ అయిపోయింది. అరగంటలో వస్తానని నీకు చెప్పి ఇక్కడికి వచ్చేశాను, కానీ వంద రోజులైనా ఇంటికి రాలేదు నేను అంటూ సంజన చెప్పిన డైలాగ్ గుండెల్ని పిండేసేలా ఉంది. bigg boss సీజన్ నైన్ లో అసలు ఆటని రసవత్తరంగా మార్చిన ప్లేయర్ ఎవరు అంటే ఖచ్చితంగా సంజన అనే చెప్పాలి. ఎందుకంటే చాలా చప్పగా సాగుతున్న షోని ఒక్క గుడ్డు దొంగతనంతో ఆడియన్స్ లో హోరెత్తిపోయేలా చేసింది సంజన. ఆ తర్వాత తన మాట ఆటతో అందర్నీ ఫిదా చేసింది. మధ్యలో వైల్డ్ కార్డ్ ఎంట్రీల తర్వాత సంజన ఆట తగ్గినా మళ్లీ చివరి వారాల్లో రీతు డిమాన్లపై ఆమె చేసిన మాటల యుద్ధం దెబ్బకి సంజనని టాప్ ఫైవ్ కి చేర్చింది. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో సంజన జర్నీ వీడియో చూపించబోతున్నారు. ఇప్పటికే ఇమాన్యుయల్, thanuja, డిమాన్ జర్నీ వీడియోలు చూపించారు. ఈ రోజు ఎపిసోడ్ లో మొదట కళ్యాణ్, తర్వాత సంజన వీడియోలు రాబోతున్నాయి. గార్డెన్ ఏరియాలో పెట్టిన తన జర్నీ జ్ఞాపకాలు చూసి సంజన ఎమోషనల్ అయింది. ముఖ్యంగా తన బిడ్డ ఫోటో చూసి సంజన ఏడ్చేసింది. అలరిక్, మమ్మీ ఇంట్లో లేదు, సారీ, మమ్మీ అరగంటలో వస్తుందని చెప్పింది నీకు, కానీ హండ్రెడ్ డేస్ అయిపోయినా అమ్మ ఇంటికి రాలేదురా, సారీ అంటూ సంజన భావోద్వేగానికి గురైంది. ఇక రథం ఎక్కిన తర్వాత సంజన ఆట గురించి bigg boss తన మాటల్లో చెప్పారు. సంజన, టాప్ గేర్లో ఆట మొదలుపెట్టి టాప్ ఫైవ్ కి చేరిన మీ ప్రయాణంలో మీలో ఉన్నంత డ్రామా ఉంది. సీజన్ నైన్ మొదటి కెప్టెన్ గా నిలిచి ఆరంభం నుంచి ఆటని మీ చేతుల్లోకి తీసుకున్నారు. ఇంట్లో ఏం జరిగినా అది మీ వల్ల జరగాలి లేదా మీకోసం జరగాలి. గుడ్డుతో మొదలైన మీ అల్లరి మీ కొడుకుతో కలిసి ఎన్నో రెట్లు పెరిగింది. అందరిలో ఒకరిగా ఉంటే ప్రత్యేకత ఏముంది? అందరిలో ఒకరిగా ఉంటే ప్రత్యేకత ఏముంది? టాస్కుల్లో మీరు పోటీ పడినా సంచాలకులుగా ఉన్న సంజన ఎక్కడుంటే అక్కడ ఏదో జరగబోతోందనే ఆసక్తిని ప్రేక్షకుల్లో కలిగించారు. ఒక్కసారి మీరు మాటపై నిలబడితే అవతలి వైపు ఎవరున్నా వెనక్కి తగ్గని మొండి ధైర్యం మీ సొంతం. కష్టాలెన్నో ఓర్చుకుని ఈ ఇంట్లో మీరు సాగించిన ప్రయాణాన్ని ఏదో ఓ రోజు చూసి మీ బాబు ఎంతో గర్వపడతాడు అంటూ bigg boss అన్నారు. ఆ మాటకి సంజన కళ్లు చెమ్మగిల్లాయి. మరోవైపు కళ్యాణ్ జర్నీపై కూడా bigg boss భారీ ఎలివేషన్స్ ఇచ్చారు. మీరు సామాన్యుడు కావచ్చు, కానీ మీ కథ మాత్రం సామాన్యమైంది కాదు అంటూ గూస్ బంప్స్ తెప్పించేలా కళ్యాణ్ వీడియో ఎడిట్ చేశారు. ప్రస్తుతానికైతే విన్నర్ రేస్ లో కళ్యాణ్, thanuja మధ్య గట్టి పోటీ ఉంది. ఓటింగ్ పరంగా ప్రస్తుతానికైతే కళ్యాణ్ కళ్యాణ్ లీడ్ లో ఉన్నట్టు తెలుస్తోంది.